ఒక వ్యక్తి ఫోన్ చేసి ఇట్లా మీరు ముగ్గులు పోటీలు పెట్టరా అని అన్నాడు. అన్నెమ్మటే మన శివకి చెప్పా, శివ తర్వాత మన సాయికి చెప్పా. అప్పటికప్పుడు అనుకొని గప్పుకున నిన్న సాయంత్రం. అయితే విషయం ఏంటంటే మేము ఇంటిమేషన్ ఇవ్వడం, పబ్లిక్లా పోవడం కొంచెం లేట్ అయింది. ఎందుకంటే లేకపోతే ఈ గ్రౌండ్ కూడా సరిపోదు ముగ్గులు వేయడానికి. ఎందుకంటే అందరం కూడా సంతోషంగా ఉండడం కోసం దాన్ని మేము ప్లాన్ చేయడం జరిగింది. అంతేగాని దీన్ని ఉద్దేశించి అసలు విషయం ఏంటంటే అందరికి కూడా, ప్రతి ఒక్కరికి, అక్కకి, చెల్లెళ్ళకి, అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది ఇంకా మనం ఎక్కువ ఎప్పుడు కూడా ఇప్పుడు సంక్రాంతి ఈసారి వస్తే భారీగా చేద్దామని అందరం మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, మండల కమిటీ తరఫున దీన్ని విజయవంతం చేయాలని, బాగా ఇది చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఇంత అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసిన ముందు మన మండల కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే సంవత్సరానికి ఒకరోజు వచ్చే ఈ పండగ రోజు కూడా కుటుంబ సభ్యులతో గడపకుండా ఇక్కడ వచ్చి ముగ్గుల పోటీలో పాల్గొనడం అనేది చిన్న ఇష్యూ కాదు. దానికి మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజులలో మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోతున్న ఈ చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి చాలామందికి తెలియదు సంక్రాంతి రోజు ఇట్లాంటి సంబరాలు మనం ఇళ్లలో, ఊర్లలో జరుపుకుంటున్నాం అనే సంగతి తెలియదు. కానీ ఇక్కడికి వచ్చి చూశాక చాలా ఆనందం వేసింది. మనం టౌన్లలో చూస్తే అసలు ఈరోజు పండగ అనే రోజు విషయం కూడా గుర్తుకుండదు చాలామందికి. చాలా పిల్లలకి అసలు ఇట్లాంటి విషయాలు, మనం సంక్రాంతి పండుగ రోజు ఇట్లా ముగ్గులు వేసుకొని చాలా సంతోషాన్ని వ్యక్తపరచుకుంటున్న విషయం కూడా చాలామందికి తెలియదు. కానీ ఇక్కడ అవన్నీ మర్చిపోయే విధంగా మళ్ళీ సంక్రాంతి పండుగ యొక్క ప్రతిబింబాన్ని ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాంలో కనబడుతుంది. మరొకసారి నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఒక వ్యక్తి ఫోన్ చేసి ఇట్లా మీరు ముగ్గులు పోటీలు పెట్టరా అని అన్నాడు. అన్నెమ్మటే మన శివకి చెప్పా, శివ తర్వాత మన సాయికి చెప్పా. అప్పటికప్పుడు అనుకొని గప్పుకున నిన్న సాయంత్రం. అయితే విషయం ఏంటంటే మేము ఇంటిమేషన్ ఇవ్వడం, పబ్లిక్లా పోవడం కొంచెం లేట్ అయింది. ఎందుకంటే లేకపోతే ఈ గ్రౌండ్ కూడా సరిపోదు ముగ్గులు వేయడానికి. ఎందుకంటే అందరం కూడా సంతోషంగా ఉండడం కోసం దాన్ని మేము ప్లాన్ చేయడం జరిగింది. అంతేగాని దీన్ని ఉద్దేశించి అసలు విషయం ఏంటంటే అందరికి కూడా, ప్రతి ఒక్కరికి, అక్కకి, చెల్లెళ్ళకి, అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది ఇంకా మనం ఎక్కువ ఎప్పుడు కూడా ఇప్పుడు సంక్రాంతి ఈసారి వస్తే భారీగా చేద్దామని అందరం మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, మండల కమిటీ తరఫున దీన్ని విజయవంతం చేయాలని, బాగా ఇది చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.